ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. విజయవాడలో ఘనంగా ముగిసిన hmtv agri expo హైలెట్స్ ప్రకృతి విధానంలో ఆకుకూరల సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న ఖమ్మం జిల్లా రైతు అనుభవాలతో పాటు బీర సాగుతో లాభదాయకమైన ఆదాయం పొందుతున్న అనంత రైతు విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. విజయవాడ వేదికగా hmtv ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన Agri Expo విజయవంతంగా ముగిసింది. నగరంలోని సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కాలేజీలో 3 రోజుల పాటు జరిగిన ప్రదర్శనకు విశేష స్పందన లభించింది. ఎక్స్పోలో వ్యవసాయ, ఉద్యాన శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లతో పాటు ప్రకృతి సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులు, పెస్టిసైడ్ కంపెనీలు తమ ఉత్పత్తులను, అదేవిధంగా పలు కంపెనీలు ఆధునిక యంత్ర పరికరాలను ఈ ఎక్స్పో వేదికగా ప్రదర్శించాయి. వ్యవసాయ రంగంలో వస్తున్న మార్పులు, అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానంపై రైతులకు అవగాహన కల్పించాలనే సదుద్దేశంతో చేపట్టిన ఈ ఎక్స్పోకు రైతులు, వ్యవసాయ రంగ నిపుణులు, ఆర్గానిక్ ఉత్పత్తుల పరిశోధకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. నేల తల్లిని నమ్ముకుని సేద్యం చేసే రైతులు ఆర్థికాభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేయాలన్న సదుద్దేశంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని రైతులకు ఉపయోగపడే సూచనలు చేశారు. 3 రోజుల పాటు జరిగిన hmtv అగ్రి ఎక్స్పోపై మా ప్రతినిధి రమేష్ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
విజయవాడ వేదికగా hmtv ఆధ్వర్యంలో 3 రోజుల పాటు Agri Expo 2002 నిర్వహించడం జరిగింది. ఈ ఎక్స్పోలో భాగంగా ఆధునిక యంత్రాల ప్రదర్శన, అలాగే సేంద్రియ విధానాలు, విత్తనాలు, సేంద్రియ పరికరాలు, ప్రకృతి వ్యవసాయ అనుబంధ రంగాలైన ప్రతిదీ ఇక్కడ స్టాల్స్గా ఏర్పడి ప్రతి ఒక్క ప్రదర్శన ఇవ్వడం జరిగింది. ఉద్యాన శాఖ, అలాగే రాష్ట్ర ప్రభుత్వపు వ్యవసాయ శాఖ, అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సేంద్రియ రైతులు, వివిధ ప్రముఖ కంపెనీలు, మిషనరీస్ సంబంధించి ప్రముఖ కంపెనీలు ఇందులో పాల్గొన్నాయి.
ఈ కార్యక్రమాన్ని మొత్తం తిలకించడానికి దాదాపు గంటన్నర పట్టింది. ఇక్కడ రైతులకు కావాల్సినటువంటి ప్రకృతి వ్యవసాయం, ఈరోజు భూమి, గాలి, నీరు అన్నీ కూడా కాలుష్యం అయిపోయి రాబోయే కాలంలో మనిషి జీవించడానికే ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటున్నాయి. వాటన్నిటికీ పరిష్కారం ప్రతి వ్యక్తి కూడా మన తర్వాత మన పిల్లలు, వారి జీవితాలు, వారి తర్వాత తరాలను కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రకృతిని మనం ధ్వంసం చేయకుండా డబ్బులు సంపాదిస్తేనే జీవితం బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశాన్ని పక్కన పెట్టి ప్రకృతిని కాపాడుకుంటేనే రాబోయే తరాలు జీవించడానికి ఈ భూమి అనువుగా ఉంటుందన్నది గుర్తించాలి.
ఈ సామాగ్రి కానీ బయో మందులు కానీ కొన్ని తెలుసుకోగలుగుతున్నాం.
అంటే రైతులకు ఇది ఎట్లా ఉపయోగపడుతుంది?
ఉపయోగపడుతుంది. ఇప్పుడు మిషన్లు ఉన్నాయి, కొంత లెక్క మాకు లేవు కదా. ఇప్పుడు మొక్కజొన్నలు కోసుకునేవి, వరి కోసుకునేవి, ఇలాంటి మిషన్లు కానీ ఈ మందులు కొన్ని కొత్త టెక్నాలజీ మందులు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని వాడుకుంటే మేలే కదా. దానివల్ల దీనికి వచ్చిన దానివల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇది రైతులకి ఎంతో ఉపయోగంగా ఉంది. అన్ని రకాల మిషనరీలు కానీ, విత్తనాలు కానీ, ఆర్గానిక్ పంటల గురించి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం.
ఇక్కడ కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నాము. ఆర్గానిక్ ఫ్రూట్స్ గురించి కానీ, విత్తనాల గురించి కానీ, తర్వాత వెహికల్స్ వచ్చేసి ట్రాక్టర్స్, మోడల్ మోడల్ ట్రాక్టర్స్, విత్తనాలు అయితేనేమి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ అన్నీ చూసినాము. చాలా బాగున్నాయి. పురుగు మందులు, వెరైటీ పురుగు మందులు ఉన్నాయి, ఆర్గానిక్ కానీ, తర్వాత మేము తీసుకోవాల్సినటువంటి కొన్ని కొన్ని మెటీరియల్ నుంచి కూడా తీసుకున్నాం. ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా దూరంలో ఏర్పాటు చేశారు. మాకు దగ్గరలో ఉన్నటువంటి మార్కాపురం కానీ, ఎర్రగొండపాలెం కానీ ఇంకా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది మా అభిలాష. ముందుగా మీరు ఈ ఏర్పాటు చేసినందుకు హెచ్ఎంటి వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం సార్.
హైదరాబాద్ నుంచి వచ్చామండి. క్రౌన్ ఇండస్ట్రీస్ అనే సంస్థ నుంచి వచ్చాము. మేము all type of packaging machineries అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము. లైక్ సీడ్స్ కంపెనీస్ వాళ్ళకి కానీ, మిల్క్ ప్యాకెట్ వాళ్ళు, చిన్న పాడి రైతులకు కానీ, రోజు చిన్న చిన్న డైరీస్ గ్రామాల్లో పాలు అనేది ఖచ్చితంగా ఇవాళ డైలీ అనేది నిత్యావసర వస్తువుగా అయిపోయింది. కాబట్టి ఆల్ ప్యాకేజింగ్ మిషనరీస్ అనేది మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నామని. ఇక్కడ హెచ్ఎండి ద్వారా ఏంటంటే అందరికీ రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
విత్తనం తర్వాత వాళ్ళకి కావలసినటువంటి యంత్రాలు, పనిముట్లు అవి కూడా ఇక్కడ పెట్టారు. అంటే కొత్తగా వచ్చినటువంటి పనిముట్లు కూడా కొన్ని చూడటం జరిగింది.
వాళ్ళు కష్టపడతాం అంటే తేలికగా వ్యవసాయం చేయటానికి. వ్యవసాయం ఒకప్పుడు వ్యవసాయం లాగా చేసేవాళ్ళు, ఇప్పుడు వ్యవసాయాన్ని మనం ఒక వ్యాపారంగా మరల్చుకుంటేనే అది అందరికీ ఉపయోగపడుద్దని దృక్పథం ఒకటి మారుతూ ఉంది. ఆ మార్పుకి వీళ్ళు ఇతోధికంగా తోడ్పడుతున్నారు. కనుక ఈ విత్తనాల సెలక్షను, తర్వాత యంత్రాల సెలక్షను, పనిముట్ల సెలక్షను, వాటికి తోడుగా కొన్ని పెస్టిసైడ్సు, ఫంగిసైడ్సు వీటిని కూడా ఇక్కడ పెట్టి వాటిని కూడా చూపించడం జరిగింది.
రైతులందరికీ కూడా వాళ్ళ ఒక అనుమానాలని నివృత్తి చేసి ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నందుకు ముందుగా హెచ్ఎంటీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా బళ్ళు గురించి కొంత మీకు వివరణ ఇవ్వదలుచుకున్నాను. ఇవి రైతులకి అన్ని రకాలుగాను అంటే ఇప్పుడు ప్రజెంటు పెట్రోలు డీజిల్ రేట్లు పెరిగిపోయిన ఈ సందర్భంలో మైలేజ్ పరంగా రూపాయి ఎలా కలిసి వస్తుంది అనే దాని విషయం మీద మా కంపెనీ చాలా కేర్ తీసుకొని బళ్ళు తయారు చేయడం జరుగుతుంది. చాలా లేటెస్ట్ టెక్నాలజీతో ఈ 380 మోడల్ని 40 హార్స్ పవర్లో 4 వీల్ డ్రైవ్లో, ఇంతేకాకుండా 50 హార్స్ పవరు కేటగిరీలో కూడా మీకు ఇది 4 వీల్ డ్రైవ్ అనేది మీకు కంపెనీ నుంచి అందుబాటులోకి వచ్చింది. మరి అలాగే ఐషర్ కంపెనీ నుంచి రైతులకి అందుబాటులో ఉండే విధంగా ఇంప్లిమెంట్స్ను కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఈ రోటావేటర్స్ అనేది రైతుకి చాలా వరకు ఉపయోగపడుతున్నాయి. రైతులు పంట అంతా అయిన తర్వాత కోత కోసిన తర్వాత ఉన్న గడ్డిని మొత్తాన్ని కూడా చుట్టగా చుట్టి దాన్ని ఓ మిషన్లో నుంచి బయటికి తీసేటువంటి ఒక సదుపాయం గల మిషన్ ఇది. ఇది రైతులకు ఎంతో ఉపయోగకరమైనది.
ఈరోజు కావేరీ కంపెనీలో వెజిటబుల్స్ కానీ, కూరగాయ విత్తనాలు, అలాగే మొక్కజొన్నతో పాటుగా వరి విత్తనాలు అన్నీ కూడా ఇస్తున్నాము. లాస్ట్ ఇయర్ మనం ఒక రెండు మొక్కజొన్న విత్తనాల కంపెనీ ఒక రెండు విత్తనాలను మనము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అవే కావేరీ 83 22 1, కావేరీ 83 33 అనే రకాల విత్తనాలను మనము ఈ రెండు రకాల విత్తనాలను తయారు చేసాం దీన్ని. అట్లా వీటిలో ప్రత్యేకత ఏంటంటే కనుక మనకి ఇందులో కండి చివరి వరకు విత్తు వస్తుందండి. ఇందులో ఉండే ప్లస్ చేసినట్టంటే కండి చివరి వరకు విత్తు వస్తుంది. బెండు సన్నం బాగా ఉంటుందండి. బెండు అనేది చాలా సన్నం ఉన్నందువల్ల రైతుకి దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది ఇందులో.
మనకి చిన్న కారు రైతులకు ఎక్కువ ఉపయోగపడే రకంగా ఉన్నాయి. మైలేజ్ పరంగా కానివ్వండి, లేకపోతే వారంటీల పరంగా కానివ్వండి, ఇది ఆల్మోస్ట్ జపనీస్ కంపెనీ ఇది. సో మీకు ఏంటంటే వారంటీ పరంగా, సర్వీస్ పరంగా, అన్నిటి పరంగా రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇది. సో మీకు యావరేజ్ మీకు వాటర్ పంప్ కానివ్వండి, చేత్తో పట్టుకెళ్ళేటట్టు. రెండోది వీడర్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మీకు చిన్న కారు రైతులు ఉంటారు. ఇప్పుడు నార్మల్గా ట్రాక్టర్కి వచ్చేటప్పటికి లేకపోతే హార్వెస్టర్కి వచ్చేటప్పటికి మీకు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ట్రాక్టర్ కంటే మీకు ట్రాక్టర్ చుట్టూ లేకపోతే ఎకరానికి 3000 4000 అట్లా తీసుకుంటారు. ఇది చిన్నది వాళ్ళు తీసుకునేటప్పటికి ఏమవుతుందంటే మీకు చెట్టు చుట్టూతో వాళ్ళందరికీ వాళ్ళు పాదులు చేసుకోవడానికి హార్డ్లీ 2 to 3 అవర్స్లో మీకు చేసేస్తుంది.
ఆధునికత సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకున్న మెషినరీలు కానీ, వ్యవసాయంలో వస్తున్న నూతన మార్పులకు ఇవి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అనే విధంగా కానీ స్టాల్స్ ఏర్పాటయ్యాయి. అటువైపు దేశీ విత్తనాల ప్రాముఖ్యత తెలుపుతూ ఇక్కడ అలా కావేరీ, నూజివీడు అలాంటి హైబ్రిడ్ విత్తనాల ప్రాముఖ్యత తెలుపుతూ స్టాల్స్ ఏర్పాటయ్యాయి చూసాం కదా మనము. అలాగే ఈ కేవలం వ్యవసాయం వరకే ఆగిపోకుండా ఇంటి పంటల విశేషాలు, ఇంటి పంటల విత్తనాలు కానీ సేంద్రియ పరంగా ఇంటి మీదే మేడ మీదే ఎలా పండించుకోవచ్చు అనే వాటి సంబంధించిన స్టాల్స్ కూడా చూసాము. అండ్ ముఖ్యంగా ఉద్యాన శాఖ, కడియం నర్సరీ, అలాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ, విఐపీలు కానీ, ప్రముఖులు కానీ, రాజకీయ నాయకులు, అలాగే ప్రొఫెసర్లు కూడా స్టాళ్ళను సందర్శించడం జరిగింది. ఈ 3 రోజులు జరిగిన అట్టహాసంగా జరిగిన ఈ మేళాలో అలాగే ఈ ఎక్స్పోలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. కెమెరామెన్ జీవన్తో రమేష్, హెచ్‌ఎంటీవీ, విజయవాడ.